నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వలోకేశాయ నమః, ఓం సర్వకర్మఫలప్రదాయ నమః, ఓం సర్వతీర్థమయే నమః, ఓం పుణ్యాయ నమః, ఓం దేవయోనియే నమః, ఓం అయోనిజాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్తయ నమః, ఓం అనీశ్వర్యై నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరహంకారాయ నమః, ఓం సర్వకర్మ విమర్దిన్యై నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం వాణ్యై నమః, ఓం సర్వవిద్యాధిదేవతాయ నమః, ఓం పార్వత్రయ నమః, ఓం దేవమాత్రే నమః, ఓం వనీసాయ నమః, ఓం వింధ్యవాసిన్యై నమః, ఓం తేజోవత్నై నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్య సమప్రభాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం వహ్నిరూపాయ నమః, ఓం సతేజసే నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం గుణాశ్రయాయ నమః, ఓం గుణమధ్యాయ నమః, ఓం గుణత్రయ వివర్జితాయ నమః, ఓం కర్మజ్ఞానప్రదాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం సర్వసంహారకారిణ్యై నమః, ఓం ధర్మజ్ఞానాయ నమః, ఓం ధర్మనిష్టాయ నమః, ఓం సర్వకర్మ వివర్జితాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం కామసంహర్త్రయ నమః, ఓం కామక్రోధ వివర్జితాయ నమః, ఓం శాంకర్యై నమః, ఓం శాంభవ్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం సుజయాయ నమః, ఓం జయభూమిష్టాయ నమః, ఓం జాహ్నవ్యై నమః, ఓం జనపూజితాయ నమః, ఓం శాస్త్రయ నమః, ఓం శాస్త్రమయాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం శుభాయ నమః, ఓం చంద్రార్ధమస్తకాయ నమః, ఓం భార్త్రయ నమః, ఓం భ్రామర్త్రయ నమః, ఓం కల్పాయ నమః, ఓం కరాళాయ నమః, ఓం కృష్ణపింగళాయ నమః, ఓం బ్రాహ్మయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం రౌద్రాయ నమః, ఓం చంద్రామృత పరిసృతాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం జగత్సృష్టికారిణ్యై నమః, ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః, ఓం కామిన్యై నమః, ఓం కమలాలయాయ నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం కళాతీతాయ నమః, ఓం కాలసంహారకారిణ్యై నమః, ఓం యోగనిష్టాయ నమః, ఓం యోగిగమ్యాయ నమః, ఓం యోగిధ్యేయాయ నమః, ఓం తపస్విన్యై నమః, ఓం జ్ఞానరూపాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః, ఓం భూతాత్మికాయ నమః, ఓం భూతమాత్రే నమః, ఓం భూతేశ్యై నమః. ఓం భూతధారిణ్యై నమః. ఓం స్వధాయై నమః. ఓం నారీమధ్యగతాయై నమః. ఓం షడాధారాదివర్ధిన్యై నమః. ఓం మోహితాం సుభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకాసాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః. ఓం శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి నమః. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching this video.